ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి వంద జన్మల అదృష్టం ఉంటేనే, నాపై నీకున్న నమ్మకం నిజమైతేనే ఈరోజు నువ్వు ఇది వినగలుగుతావు. ఇది విన్న మూడవ నిమిషంలోనే నీ కల తీరిపోతుంది. ఈ మహా అద్భుతాన్ని నువ్వు ఇప్పుడే ఈ వీడియోలోనే చూసి ఆశ్చర్యపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం వినే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, వంద జన్మల అదృష్టం నీకు ఉంటేనే, అది కూడా నాపై నమ్మకం అనేది నీకు నిజమైతేనే నువ్వు ఇది వినగలుగుతావు. ఇది విన్న మూడవ నిమిషంలో నీ కల తీరిపోతుందమ్మా. ఈ మహా అద్భుతాన్ని నువ్వు ఇప్పుడే చూస్తావు అని చెప్పి ఎందుకు ఇలా చెప్తున్నారు? అసలు బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యమేంటి? బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన భవిష్యత్తుకు మంచి చేసేదే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా ముందుగానే తెలుసు. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక అమ్మ ఒక అబ్బాయి, అంటే అమ్మ కొడుకు అనమాట, అమ్మ కొడుకు ఉన్నారనమాట, తల్లి కొడుకు. అయితే ఇద్దరు అంటే తల్లి చాలా పేదరికంలో ఉంటుంది. చిన్నప్పుడే తన భర్త కూడా అంటే బిడ్డ చిన్నప్పుడే తన భర్త కూడా చనిపోవడంతో బిడ్డని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటూ వస్తుంది. ఏదో కాయా కష్టం చేసి బిడ్డ మంచి చెడు చూసుకుంటూ ఉంటుందన్నమాట. ఒకరోజు సంతకు వెళ్ళి ఏదో కూరగాయలు ఏవో తీసుకురావడానికి తల్లి కొడుకు ఇద్దరూ కూడా వెళ్తూ ఉండగా దారిన ఒక పెద్ద బిల్డింగ్ అనేది ఆ బాబుకు కనిపిస్తుందన్నమాట. ఆ బిల్డింగ్ కనిపించిన వెంటనే ఆ బాబు తల్లిని అడుగుతాడు, అమ్మా ఈ బిల్డింగ్ చాలా బాగుంది, ఇంత పెద్దగా ఉంది బిల్డింగ్, ఈ బిల్డింగ్లో ఎవరుంటారమ్మా, మనం ఒకసారి వెళ్ళి చూద్దామా లోపలికి అని చెప్పి ఆ బాబు తల్లిని అడుగుతాడనమాట. అప్పుడు తల్లి ఏం చెప్తుంది అంటే, వద్దు నాన్న, ఇది మనలాంటి పేదవాళ్ళు వెళ్ళే బిల్డింగ్ కాదు, ఈ బిల్డింగ్లో చాలా డబ్బున్న వాళ్ళు, ధనవంతులు మాత్రమే ఉంటారు, మనలాంటి సామాన్యులు కేవలం దూరంగా నుంచొని మాత్రమే చూడాలి, మనకి అంతవరకే అర్హత అని చెప్పి చెప్తుందనమాట. అయితే మనం ఈ బిల్డింగ్ ఎప్పుడూ కూడా కొనలేమా, మనం ఇక్కడ ఉండలేమా అంటే, ఎందుకు కొనలేము నాన్న, కష్టపడి నువ్వు సంపాదిస్తే ఖచ్చితంగా నువ్వు సంపాదించిన డబ్బుతో ఇంతకన్నా పెద్ద బిల్డింగ్ అయితే కొనుక్కోగలుగుతావు అని చెప్పి ఆ తల్లి ఆ బాబుకైతే చెప్తుందనమాట. ఇంకా అప్పుడు బాబు నిర్ణయించుకుంటాడు ఒకటే నిర్ణయం ఏంటంటే, నేను పెద్దవ్వాలి, పెద్ద అయిన తర్వాత బాగా డబ్బు సంపాదించుకోవాలి, దాన్ని బాగా దాచిపెట్టుకోవాలి, దాంతో నేను ఇంత బిల్డింగ్ కొనుక్కోవాలి అని చెప్పి. అలాగే పిల్లవాడు కొంచెం కొంచెంగా పెరిగి పెద్దవుతాడనమాట. ఒక ఉద్యోగంలో అయితే జాయిన్ అవుతాడు. ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత నెలకి ఇంత శాలరీ ఇంత శాలరీ వస్తుంది కదా, వచ్చిన శాలరీని పొదుపు చేసుకుంటూ ఉంటాడు. కొంత అమ్మకి ఖర్చులకి వాటికి వీటికి వాడతాడు. వచ్చిన శాలరీ సరిపోకపోవడంతో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకుని కొత్తగా అయితే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. దేవుడి దయ వల్ల ఆ బిజినెస్లో కూడా బాగా లాభాలు వస్తాయి ఆ బాబుకి. ఇక అలా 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 లాభాలు ఎక్కువగా రావడంతో ఆ వచ్చిన డబ్బుని మొత్తాన్ని కూడా పొదుపు చేసుకొని ఆ పొదుపు చేసిన డబ్బులతోటి బిల్డింగ్ ఎక్కడుందా అని చెప్పి వెతుక్కుంటూ కొనడానికని వెళ్తాడనమాట. ఇక వెళ్ళిన తర్వాత ఆ బిల్డింగ్ని చూసి, అబ్బో నేను చిన్నప్పుడు చూసిన బిల్డింగ్ ఇది, ఇప్పుడు పాతదైపోయింది, నేనంటూ ఒక ప్రత్యేకతను ఒక గుర్తింపును తెచ్చుకోవాలి అంటే ఈ పాత బిల్డింగ్ కొనుక్కుంటే ఏమొస్తుంది నాకు, నా దగ్గరున్న డబ్బులతో నా టేస్ట్కు తగినట్లుగా నాకు నచ్చిన విధంగా ఇంతకంటే పెద్ద బిల్డింగ్ నేను కట్టుకోవాలి అని చెప్పి ఒక సెంటర్లో ఒక ఫ్లాట్ తీసుకొని అతని అభిరుచులకు తగినట్లుగా ఒక పెద్ద అంటే ఒక పెద్ద బిల్డింగ్నైతే ఏర్పరచుకుంటాడనమాట. దారిన వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ కూడా ఆ బిల్డింగ్ కల్లే చూసి, అబ్బా ఎంత బాగుంది ఇది, ఇది ఎవరిది ఇది ఎవరిది అంటే పలానా బిజినెస్ మ్యాన్ది అని చెప్పి చెప్పుకుంటూ అతనికంటూ సంఘంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు అయితే వస్తుందన్నమాట. ఇక గృహప్రవేశ సమయం కూడా వచ్చేసింది. గృహప్రవేశానికి తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని అందరినీ కూడా పిలుస్తాడనమాట.
ఇక వచ్చిన వాళ్ళందరూ కూడా లోపల చూసి, అబ్బా ఇది ఒక అంతఃపురం లాగా ఉంది, ఎంత బాగుందో ఈ బిల్డింగ్, అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఈ లోపల ఈ డెకరేటివ్ ఇదంతా కూడా చేశాడు, ఈ ఇంటీరియర్ అంతా కూడా ఎంత బాగుందో, ఎన్ని లక్షలైనయో ఎన్ని కోట్లైనయో ఈ ఇంటికి అని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఆ ఇంటి గురించి చెప్పుకోవడం అయితే మొదలు పెట్టారనమాట. ఇదంతా అతని చెవిన పడి అతనికి చాలా సంతోషం కలిగిందనమాట. ఇక అయితే ఆ రోజు ఫంక్షన్ అంతా కూడా అయిపోయిన తర్వాత మంచం మీద తన గుండెల మీద చెయ్యి వేసుకొని హాయిగా పడుకుంటాడనమాట. పడుకున్న తర్వాత ఏదో ఒక ఆత్మలాగా తన శరీరంలో నుంచి పైకి వచ్చి, నేను ఇక నీ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, ఇక సెలవు అని చెప్పి చెప్తుందనమాట. ఇదేంటి, ఎవరు నువ్వు, వెళ్ళిపోతున్నా అంటున్నావేంటి, ఏంటి అసలేంటి సంగతి అని చెప్పి అడిగితే, నేను నీలో ఉన్న ఆత్మని, ఈ రోజుతో నువ్వు చనిపోయావు, నేను నీ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను అంటే, అవునా, ఇదేంటి నేను చనిపోయానా, నేనెట్లా చనిపోయాను, నేను ఇప్పుడు నచ్చినట్లుగా ఇంటిని కట్టుకున్నాను, ఇందాక చూసావు కదా అందరూ నన్ను ఎంతలా పొగిడారో, కనీసం నేను ఇంట్లో ఒక్క రాత్రి కూడా ఉండలేకపోయాను, అప్పుడే నేను చనిపోయాను అని చెప్పి చెప్తున్నారేంటి, నేనెలా చనిపోతాను, నా కోరికలు ఇంకా తీర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, నేను నా జీవితాన్ని కొంత మాత్రమే అనుభవించగలిగాను, ఇంకా నా ఆశలు చాలా ఉన్నాయని చెప్పి ఆత్మకి చెప్తాడనమాట. అప్పుడు ఆత్మ ఏమంటుంది అంటే, ఏంటి కోరికలున్నాయా నీకు, అసలు నువ్వు మనిషివేనా, ఏ రోజైనా కానీ ప్రశాంతంగా నీ గుండెల మీద చెయ్యి వేసుకొని ఏ ఆలోచనలు లేకుండా, ఏ టెన్షను లేకుండా, ఏ బాధ లేకుండా నిద్రపోయావా చెప్పు. నువ్వు లేచింది మొదలు పడుకునేంత వరకు డబ్బు, వ్యాపారం, బిజినెస్ అని చెప్పి ఆ బిజినెస్ల చుట్టూతా తిరుగుతూనే ఉన్నావు, కానీ నీ శరీరానికి కాస్త ఆరోగ్యకరమైన ఆహారాన్ని పెట్టావా చెప్పు. ఏ రోజైనా కానీ నా శరీరం గురించి కాస్తంత వ్యాయామం చెయ్యాలి అని చెప్పి ఆలోచించుకున్నావా చెప్పు. ఇప్పుడు నీకు బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలా రకరకాల జబ్బులు వచ్చాయి. ఈ జబ్బులు ఉన్న శరీరంలో, ఈ మురికి శరీరంలో ఇకపై ఉండడం నా వల్ల కాదు. నువ్వు ఇంటిని అన్నింటినీ పోగు చేసుకోగలిగావు, కానీ ఆరోగ్యాన్ని మాత్రం పోగు చేసుకోలేకపోయావు. మనిషి డబ్బున్నా లేకపోయినా ఆరోగ్యం ఉంటే మనిషి చెట్టు కింద పడుకున్నా కూడా ఆనందంగా ఉండగలుగుతాడు. అంతేకాని ఇలా గొప్పలకి పోయి, ఆశలకు పోయి ఎప్పుడూ కూడా తనని తానే మర్చిపోయి సంపాదన వైపు వెంటపడి జీవితాన్నే త్యాగం చేయకూడదు. ఇక నీ శరీరంలో ఉండడం, ఈ రోగాల పుట్ట శరీరంలో ఉండడం అస్సలకి నా వల్ల కాదు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు అతనికి చాలా బాధ వేస్తుందనమాట. చాలా బాధ వేసి చేసేదేమీ లేక అలా ఆగిపోతాడు. ఇక్కడితో కథ అనేది ముగిసిపోతుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి వంద జన్మల అదృష్టం అంటే ఇక్కడ నువ్వు ఏ జన్మ ఎత్తావు, పూర్వజన్మ ఏంటి, వచ్చే జన్మ ఏంటి అని చెప్పి ఆలోచించకూడదు. ఈ జన్మలో నువ్వు ఎంతవరకు సంతోషంగా ఉండగలుగుతున్నావు, ఎంతవరకు ఆనందంగా ఉండగలుగుతున్నావు, ఎటువంటి కుళ్ళు, ఈర్ష్య, స్వార్థం, ఆశ, అసూయ ఇవి ఏవి కూడా లేకుండా నీకు నువ్వు మనస్ఫూర్తిగా ఎంతవరకు ఉండగలుగుతున్నావు. ఎప్పుడైనా కానీ నిన్ను నువ్వు చూసుకోవాలి, నీ శరీరాన్ని నువ్వు చూసుకోవాలి, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవాలి అని చెప్పి ఎప్పటికప్పుడు నీకు ఏదో ఒక సందేశాల రూపంలో చెప్తూనే వస్తున్నాను. కానీ ఇంకా నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటూ పోయావు అంటే ఇక నేను కూడా నిన్ను కాపాడలేను. ఎదుటి వారి గురించి, పక్కవారి గురించి, ఇంకా ఎవరో గురించి నీ యొక్క మనసులో ఆలోచనలు వచ్చాయి అంటే నీకు నీ మనసులో స్థానం లేనట్లే లెక్క కదా తల్లి. ఒక్కసారి ఆలోచించుకో. కనుక నేనిప్పుడు నీతో చెప్పే మాట ఏంటి అంటే కనుక, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి, నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని శరీరంలోకి పంపించుకోవాలి, కాస్తంత వ్యాయామం చేసుకోవాలి, కాస్తంత ధ్యానం చేసుకోవాలి. మొదట ఆరోగ్యాన్ని కాపాడుకున్న తర్వాతనే డబ్బు వెంట ప్రయాణం అనేది మొదలు పెట్టాలి. అదే నిజమైన అదృష్టం అవుతుంది తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.